Nellore జిల్లా వెంకటాచలం పోలీస్ స్టేషన్లో వైయస్ఆర్సీపీ నాయకులతో కలిసి వైయస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షుడు మందల వెంకటశేషయ్య తప్పుడు ప్రచారాలు, అసత్యాలతో కూడిన ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో వారి మీద చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మందల వెంకటశేషయ్య మాట్లాడారు. లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందని ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాన్ని దెబ్బతీసే విధంగా ఆరోపణలు చేశారని, లడ్డూలో ఎటువంటి జంతువుల కొవ్వు లేదని, ఇతర పదార్థాలు కల్తీ అవ్వలేదని సీబీఐ రిపోర్ట్ తెలిపినప్పటికీ కొంతమంది తెలుగుదేశం నాయకులు డైవర్షన్ పాలిటిక్స్ చేసేందుకు అసత్య ప్రచారాలు చేస్తున్నారని, అటువంటి వారి మీద చర్యలు తీసుకోవాలని తెలిపారు.
రోజులుగా ఏదైతే కల్తీ లడ్డు విషయంలో ఏదైతే ప్రభుత్వ పెద్దలు ఏదైతే ఆరోపణలు చేశారో వాటి మీద మేము ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద, అలాగే అప్పటి టీటీడీ యువ టీటీడీ అధ్యక్షులుగా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారి మీద వీళ్ళు చేసినటువంటి ఆరోపణలకి బాధ్యతాయుతంగా వాటికి ఈరోజు ప్రజలకి మేము సమాధానం చెప్పాల్సిన పరిస్థితి, బాధ్యత మా మీద ఉంది. కాబట్టి ఈరోజు ఏదైతే సిబిఐ విచారణ జరిపి ఏదైతే దానిలో ఎటువంటి కల్తీ లేదని చెప్పి నిర్ధారించారో ఆ కల్తీ లేదనే విషయాన్ని ప్రజలకి మేము వివరిస్తుంటే ఈ ప్రభుత్వ పెద్దలకి దాన్ని తట్టుకోలేక ఈరోజు అనేక రకాలుగా డైవర్షన్ పాలిటిక్స్కి ఈరోజు తెరలేపడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే వాళ్ళు చేసినటువంటి నిరాదరణ మన ఆరోపణలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని అప్రతిష్ట పాలు చేయాలా, వాళ్ళకి ప్రజల్లో ఆ పార్టీని చులకన చేయాలని చెప్పి ఒక చెడు దుర్మార్గమైన ఆలోచనతో ఈ యొక్క పాపానికి వడిగట్టారు. ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఏ ఈ యొక్క ఆ దేవదేవుడిని కూడా ఈ ఆయన రాజకీయాలకి వాడుకోవడం మంచి విధానం కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఏదైతే ఈ యొక్క నిరాదరణ ఆరోపణలు చేసినటువంటి వారి మీద, అలాగే దాంతోపాటు ఒక అడుగు ముందుకేసి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు, వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి గారి ఫోటోలు వేసి కల్తీ నెయ్యి నిజం అని చెప్పి పోస్టర్లు వేయడం, వాటి మీద ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం, వాటిల్ని అవి తీసేయమని అన్నటువంటి మా మాజీ మంత్రి అయినటువంటి అంబటి రాంబాబుపై ఇంటిపై దాడి చేసి ఇట వాళ్ళని వాళ్ళ ఇంటి మీద దాడి చేయడం, వాళ్ళ ఇబ్బందులు పెట్టడం అన్నీ కూడా మనం గత రెండు రోజులుగా చూస్తున్నాం. వీటన్నిటి మీద ఏదైతే పోలీస్ స్థానిక పోలీస్ స్టేషన్లో సర్వేపల్లి నియోజకవర్గ కేంద్రమైన వెంకటాచలం పోలీస్ స్టేషన్లో ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం తరపున మన జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అలాగే సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు మేమంతా కూడా ఇక్కడికి వచ్చి ఒక వెంకటాచలం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేయడం జరిగింది. ఏదైతే మేము ఇచ్చిన ఫిర్యాదుల్ని విచారణ చేసి కేసులు నమోదు చేయాలని చెప్పి కూడా స్టేషన్ హౌస్ ఆఫీసర్ అయిన సీఐ గారికి చెప్పాలనుకుంటే సీఐ గారు లేరు, స్టేషన్లో ఆ ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. మేము చివరిగా ఒకటి అడుగుతున్నాం, భక్తుల మనోభావాలతో ఆడుకున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వ పెద్దలందరూ కూడా భక్తులకు అలాగే దేవదేవుడిని తన రాజకీయాలకు వాడుకున్నటువంటి వీళ్ళందరూ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి అలాగే చెంపలేసుకోవాలని చెప్పి మేము సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దీనిపై విచారణ జరిపి ఏదైతే మేము ఫిర్యాదు చేశామో ఆ ఫిర్యాదులను కూడా కంప్లైంట్లను కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో లడ్డు ప్రసాదంలో జంతు కొవ్వు అలాగే చేప ఆయిలు పంది కొవ్వు కలిసిందని చెప్పి ఈ కూటమి ప్రభుత్వ పెద్దలైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దాకా నిరాధారమైన ఆరోపణలు చేయడం జరిగింది. వాటిపైన సిబిఐ ఎంక్వైరీ విచారణ జరిపి సిబిఐ విచారణలో ఎటువంటి ఈ జంతు కొవ్వు కానీ అలాగే ఈ పంది కొవ్వు కానీ ఎటువంటి కల్తీ లేదని చెప్పి నిర్ధారణ జరిగిన తర్వాత ఏదైతే నిరాధారమైన ఆరోపణలు చేసినటువంటి ఈ ప్రభుత్వ పెద్దలు భక్తుల మనోభావాలతో ఆడుకోవడం, భక్తుల మనోభావాలని ఈరోజు మానసికంగా క్షోభకు గురి చేసినటువంటి వీళ్ళంతా కూడా బేషరతుగా భక్తులకు హిందూ హిందూ మతానికి క్షమాపణ చెప్పాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రభు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.